ఒంగోలులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున దొంతు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా balineni praneeth reddy మాట్లాడుతూ అన్ని దానాల్లో రక్తదానం గొప్పదంటూ ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన దొంతు శ్రీనివాస్కి అభినందనలు తెలియజేశారు. హాస్పిటల్లో ఎంతో మంది బ్లడ్ అందక ఇబ్బందులు పడుతున్నారని, యువత కూడా ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దొంతు శ్రీనివాస్, మాంటుసరి ప్రకాష్, చిక్కాల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్లడ్ డొనేషన్ ఇది రెడ్ క్రాస్కి నన్ను పిలిపించినందుకు ముందుగా గంటా సింగ్కి ఈ ఏర్పాటు చూసుకొని నన్ను చీఫ్ గెస్ట్ ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గంటా సింగ్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇది ఒక మంచి డ్రైవ్, యూత్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే ఒక కామన్ ఒక ఈ బ్లడ్ అనేది చాలా మందికి అవసరం, హాస్పిటల్స్ చాలా అవసరం ఉంది, అవైలబిలిటీలో ఉండాలి. కొన్నిసార్లు అవైలబిలిటీలో లేక కొంతమంది పేషెంట్స్ చచ్చిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి బ్లడ్ బ్యాంక్స్ బాగా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో పబ్లిక్ ఎక్కువ, ఇందాక ప్రకాష్ అంకుల్ చెప్పినట్టు ఎక్కువ పబ్లిక్ బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది హాస్పిటల్స్కి అందరికీ. సో ముందుకు రావాలి, ఎస్పెషల్లీ యూత్, ఎందుకంటే వాళ్ళు బ్లడ్ కొంచెం క్లీన్గా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలామంది చేయాలని కోరుకుంటూ ఇది వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు అండగా ఉంటుందని, ఇలాంటి యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తుందని ఆర్టిస్టు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం వైఎస్ఆర్సీపీ 14వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన వైసీపీ యువ నాయకులు ప్రణీత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేస్తాం.
ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేస్తానని చెప్పి మన ప్రణీత్ గారి ఆధ్వర్యంలో ఆయన సపోర్ట్ ఉన్నంత వరకు ఇటువంటి కార్యక్రమాలు నేనే కాదు అలాంటి వారు ఇంకా చాలామంది చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏబీఎం యూత్ ఆర్గనైజర్ని. ఈరోజు ఇక్కడ మనం ఒంగోలు పట్టణంలో కొత్త మార్కెట్ ఎదురుగా రెడ్ క్రాస్ కొత్త బిల్డింగ్లో బ్లడ్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ముఖ్య కారణం ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించి 14వ సంవత్సరాన్ని పురస్కరించుకొని డొంతా సీన్ గారు 15వ డివిజన్ వైసీపీ నాయకులు డొంతా సీన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది ఒక 30 మందితో బ్లడ్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన balineni srinivasa reddy గారి తనయుడు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన ప్రణీత్ అన్న గారు వచ్చి ఈ శిబిరాన్ని, రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ చైర్మన్ మన మాంటిశ్వర్ ప్రకాష్ సార్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు సుజాత మేడం గారు, అలాగే మన కోసూరి శ్రీదేవి గారు, ఇంకో మేడం గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డొంతా సీనన్న మరియు 15వ డివిజన్ వైసీపీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
బ్యాంక్కి మీరు అలా సేవ చేస్తూ ఉంటే చాలా మందికి హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అదేమి తప్పు కాదు, అంటే దాని మీద అవగాహన లేని వాళ్ళు ఇవ్వలేరు అనమాట. ఇది చూసి ఇలాంటి ఇన్స్పిరేషన్ పొంది ఇంకా చాలా మంది ఇలా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మా రెడ్ క్రాస్ మహిళా విభాగం తరఫున ప్రణీత్ గారికి, దొంతు శ్రీనివాస్ గారికి, కిరణ్ తమ్ముడికి అందరికీ మా శుభాకాంక్షలు ఈ సందర్భంగా.